ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ఏంటంటే నేను చెప్పబోయేది విషయము, నా కుటుంబానికి రాజేందర్ ఈటల రాజేందర్ గారు చేసిన సహాయం కోసం నా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే నా నేను వృత్తిరీత్యా నాయ బ్రాహ్మణుడు, కటింగ్ షాప్లో పనిచేసుకుంటాం మేము ఇద్దరు, నా కొడుకులు నేను. నా పెద్ద కొడుకు లివర్ ఖరాబ్ అయిండే, దానికి ఆర్థిక స్తోమత ముప్పై లక్షలు అవుతుంది అని చెప్పారు ఆ టైంలో. ఆ సమయంలో నేను ప్రతిమ హాస్పిటల్కి పోయింటిమి. ముప్పై నలభై లక్షలు అవుతుంది అని చెప్తే లాస్ట్కి మాకు స్తోమత లేక ఈటల రాజేందర్ ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు ఈటల రాజేందర్ దగ్గరికి వెళ్ళింటిమి. ఆ సార్ మమ్మల్ని చూసి మా ఆర్థిక పరిస్థితిని చెప్పుకుంటే అర్థం చేసుకొని ప్రతిమ ఓనర్ తోటి మాట్లాడండి అని చెప్పి ప్రతిమ ఓనరు ట్రస్ట్ మెంబర్తో అన్ని మాట్లాడినా కూడా మాకు ఒక ఇరవై లక్షల కంటే తక్కువ చేయలేము అని అన్నారు. దానిలో అందులో ఆరోగ్యశ్రీకి సంబంధం లేదు అని అన్నారు. తర్వాత సార్ ఇట్లా అంటున్నారు మరి అని చెప్తే రెండుసార్లు యజమానితోటి మధుసూదన్ ప్రణాళిక సంఘం వినోద్తో కూడా మాట్లాడాము. అయినా కానీ ఆ డబ్బుల కాడ కాంప్రమైజ్ కాలేదు. మీరనే అని ఈటల అని అని సేమ్ ఉందని ఈపీ అండి, నా దగ్గర ఇరవై లక్షలు కావాలని చెప్పిండు. అదే సార్ వచ్చి మళ్ళీ చైతన్య సార్ అని పిఎన్ ఇచ్చి మాకు నిమ్స్కు పంపించిండు. నిమ్స్కు పంపించి మా ఇద్దరు పిల్లలు బరి బీరప్ప సార్ తోటి మాట్లాడించి మా ఇద్దరు కొడుకులను ఈరోజు నాకు ఆపరేషన్ చేయించారు. ఆ ఘనత మా మన ఈటల రాజేందర్ గారిది అని, నా కుటుంబాన్ని కాపాడారు, నన్ను కాపాడారని కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే హుజూరాబాద్ ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ కుటుంబానికి ఓటేస్తే ఇలాంటి మంచి కుటుంబాలకు ఎంతో సాయం చేసి ఈటల రాజేందర్కి మనకు చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ నా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి ఓట్లేయండి. నేను వృత్తిరీత్యా నాయ బ్రాహ్మణం, మీ యొక్క మంగళ కులస్తులము, మమ్మల్ని బాగా కాపాడాడు కాబట్టి ఈ నిన్న సోమవారం రోజు నిమ్స్లో ఆపరేషన్ అయింది. నా ఇద్దరు కొడుకులు క్షేమంగా ఉన్నారు. దానికోసము ఈటల కుటుంబానికి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే తెలంగాణ వాళ్ళ ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి, మంచి మనిషిని మనం వదులుకోవద్దు. ఇది నాకు చేసిన సహాయానికి కృతజ్ఞత చెప్పడానికే ఈటల రాజేందర్ కోసం చెప్తున్నాను. నాకు ఎవరి మీద ఇది లేదు, అది లేదు, నా కుటుంబాన్ని కాపాడారు కాబట్టి ఈరోజు అతనితోటే ఈరోజు నాకు ఆపరేషన్ అయింది. దానికోసం చెప్తున్నాను. ఎవరి మీద నాకు ఉద్దేశం కోపాలు గీపాలు లేదు. నా కుటుంబాన్ని కాపాడినందుకు కృతజ్ఞత భావం చెప్పడానికి కోసమే నేను చేశాను. దయచేసి అందరు క్షమించండి, తప్పులుంటే క్షమించండి.